బేడ బుడగ జంగం వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నారు, but especially A P and Telangana separate అయినప్పుడు ఏమైందంటే two lakh plus people.
Hi friends, నేను మీ జంపు కృష్ణని. మన బేడ బుడగ జంగాలు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్కరు షేర్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోలు మనకు ఎంతోమంది సహకరిస్తారు, ఖచ్చితంగా మనకు క్యాస్ట్ రావాలని కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసి షేర్ చేయండి మన బేడ బుడగ జంగాలందరూ. జై బేడ బుడగ జంగం.
సో ఈ రీల్ ఒక సీరియస్ టాపిక్ మీద అనమాట. ఏపీ అండ్ తెలంగాణ డివైడ్ అయినప్పుడు టూ ల్యాక్ ప్లస్ పీపుల్కి అన్యాయమైంది. విషయం ఏంటంటే బేడ బుడగ జంగం వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నారు, but especially A P and Telangana separate అయినప్పుడు ఏమైందంటే టూ ల్యాక్ ప్లస్ పీపుల్ ఏపీలో ఉండిపోయారు. స్టేట్ సపరేట్ అయినాక ఏపీ ఏమన్నదంటే ఈ పర్టికులర్ కులం వాళ్ళు ఏపీలో లేరు, తెలంగాణలో ఉన్నారని చెప్పి డిక్లేర్ చేసింది. డిక్లేర్ చేసినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? They are indirectly illegal immigrants. అర్థమైందా? గవర్నమెంట్ రికార్డులకు రారు, వాళ్ళకి క్యాస్ట్ ఉండదు, ఓకే, గవర్నమెంట్ జాబ్స్ రావు. ఇప్పుడు వీళ్ళు ఈజీ టార్గెట్ అయిపోయారు మతం మార్పిడికి. ఓకే, వీళ్ళని ఏమన్నా వచ్చి మీరు మతం మార్చుకోండి, మీకు క్యాస్ట్ వస్తుంది, క్యాస్ట్ వస్తుంది, వీళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్. లేదు మేము మతం మార్చుకోము ఇట్లనే ఉంటే మన అన్న వాళ్ళకి ఏమవుతుందంటే టెన్త్ వరకు చదివిస్తారు వాళ్ళ పేరెంట్స్, అరే మనకి ఎట్లైనా గవర్నమెంట్ జాబ్స్ రావు కదరా, ఏం చదువుకుంటా లైట్ తీసుకో, బిజినెస్ పెట్టుకో అంటారు. అండ్ వీళ్ళు చైల్డ్ మ్యారేజెస్ కూడా టార్గెట్ అవుతున్నారు because education ఆపిచ్చేస్తారు పేరెంట్స్ కాబట్టి. సో వాళ్ళ లైఫ్ లివింగ్ క్వాలిటీ కూడా పడిపోతుంది, ఎడ్యుకేషన్ క్వాలిటీ. ఈ two lakh plus people suffer అవుతున్నారు ఏపీలో. ఈ విషయం నాకు షేర్ చేసింది వన్ ఆఫ్ our follower, అతని పేరు కింద మెన్షన్ చేస్తా. ఏంటంటే two lakh plus people two thousand nineteen నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు ప్రజెంట్ రూలింగ్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళారు హెల్ప్ చేయమని, but they didn't got proper help అనమాట. నేను ఏమంటున్నా అంటే ఈ రీల్ కుదిరినంత వరకు షేర్ చేయండి. ఓకే, అట్లీస్ట్ గవర్నమెంట్ ఏదన్నా ప్రజెంట్ ఇప్పుడు చేంజ్ అయింది కదా government, they will at least consider or take some step towards particular కులం పీపుల్. ఓకే, ఎందుకంటే they are easy targets now. Two ways damage అవుతుంది, ఒకటి మత మార్పిడితో, ఇంకోటి క్వాలిటీ ఆఫ్ లైఫ్, రెండు రెండు యాంగిల్స్లో.